హలో అండి, జై శ్రీకృష్ణ అందరికీ. మన నైటీ మనమే చాలా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చండి. చూడండి కటింగ్ మనం ముందు ఇట్లా మనం టాప్ అయితే ఎట్లా ఫోల్డ్ చేస్తాము అట్లా మంచిగా పొడవుతో ఫోల్డ్ చేసుకోవాలి. ఇది నైటీ క్లాత్ అండి. నైటీ క్లాత్తో మాత్రమే కట్ చేసుకోండి, లేదా ఓల్డ్ శారీ అయినా ఓకే. ఇంకా ఇట్లా మంచిగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ ఎక్కడ ఉంది అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాము కుట్ల కోసము ఇదంతా, ఓకేనా. మళ్ళీ తర్వాత చంకదింపు దగ్గర ఇట్లా పెట్టేసుకొని ఇది ఎక్కడైతే ఉంది అక్కడ మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా నేను. ఇది పోగులు వెళ్ళిపోతుందండి చూడండి, అందుకని లోపల ఫోల్డ్ చేసుకోవడానికి కోసం కొద్దిగా ఎక్కువ పెట్టేసా, లేదంటే ఇంతే పెట్టినా సరిపోతుంది, ఓకేనా. ఇంకా అక్కడ మన పొడవు ఏదైతే ఉందో దానికి మనము కుట్ల కోసము పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ నెక్ దగ్గర ఒక మార్క్ పెట్టేసి ఇటు పెట్టుకోవాలి. తర్వాత ఇది బ్యాక్ పార్ట్కి ఇక్కడ మార్కింగ్, ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ మార్కింగ్ తర్వాత పెట్టుకోవచ్చు, ఓకేనా. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 లెంత్ మార్క్ పెట్టేసుకొని 1.25 లేదా 1.5 సరిపోతుంది మార్క్ పెట్టేసుకొని కట్ చేసేసుకున్నాను. తర్వాత మనం లోపల చంక కోసము ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్ మార్కింగ్తోని ఒక మార్క్ పెట్టుకొని తర్వాత ఇక్కడి నుంచి ఇట్లా కొద్దిగా లోపలికి తీసుకొనేసి మార్కింగ్ పెట్టేసుకోవాలి. దీంట్లోంచి ఒక పార్ట్ తీసేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి అవుతుంది అది. తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసము ఇది కట్ చేసుకోవాలి, అంతే. ఇంకా మనము డ్రెస్ ఎట్లా అయితే కుట్టుకుంటామో అట్లానే కుట్టుకోవాలి. ఇంకా ఇవి చేతులు అండి. చేతులు మన ఇష్టము, మన ఓల్డ్ది ఎంతైతే ఉందో దాంతో పెట్టేసుకొని ముందుగా ఇక్కడ 3 ఇంచులు లోతు తీసుకున్నానండి చేతుల కోసము. ఇట్లా స్ట్రైట్గా పెట్టిన తర్వాత 3 ఇంచులు తీసుకున్నాను. తర్వాత సేమ్ బ్లౌజ్కి ఎట్లా అయితే పెడతామో అట్లా ఇక్కడ 2 ఇంచుల మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని కలుపుకున్నాను. తర్వాత ఇది షేప్ తీసుకుందాం, అంతే. సేమ్ డ్రెస్ ఎట్లా కుడతాము, బ్లౌజెస్ అయితే ఎట్లా జాయింట్ చేస్తాము అంతే. ఇంకా ఇక్కడైతే డైరెక్ట్గా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపుల్గా మన నైటీ మనమే కుట్టుకోవచ్చు, ఓకేనా. ధన్యవాదాలు. నచ్చితే కనుక లైక్ చేయండి.